ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎండలు మండిపోతున్నాయి. ఇప్పటి వరకు అత్యధికంగా నలభై మూడు డిగ్రీల ఉష్ణోగ్రత నమోదైంది. వచ్చే నెలలో ఎండ తీవ్రత మరింత పెరిగే అవకాశం ఉందని వాతావరణ శాఖ తెలిపింది. వేసవి కాలంలో వీలైనంత వరకు ఎక్కువ నీళ్లు తాగుతూ ఎండ ప్రభావానికి గురికాకుండా చూసుకోవాలని వైద్యులు సూచిస్తున్నారు. తప్పనిసరిగా ఎండలో పనిచేయాల్సి వస్తే తగిన జాగ్రత్తలు తీసుకోవాలంటున్న సంగారెడ్డి జిల్లా ప్రభుత్వ ఆసుపత్రి సూపరింటెండెంట్ డాక్టర్ అనిల్ కుమార్తో ముఖాముఖి.
మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎండలు ఠారెక్కిస్తున్నాయి. రోజు రోజుకు ఉష్ణోగ్రతలు పెరుగుతూ ఉక్కపోతకు గురవుతున్నారు ప్రజలు. ఈ మధ్యాహ్నం సమయంలో బయటికి రావాలంటేనే భయభ్రాంతులకు గురవుతున్న పరిస్థితి. ప్రస్తుతం ఏప్రిల్లోనే ఈ విధంగా ఎండలు ప్రభావం చూపుతుంటే మే నెలలో మరింత పెరిగే అవకాశం ఉందని కూడా గణాంకాలు చెప్తున్నాయి. ఈ నేపథ్యంలోనే ఈ ఎండను ఉష్ణోగ్రత తట్టుకో తట్టుకోవడం ఎలా, ప్రజలు బయటికి వెళ్ళే ఏ సమయంలో ఎలాంటి జాగ్రత్తలు పాటించాలనే విషయాలను మనతో షేర్ చేసుకోవడానికి సంగారెడ్డి జిల్లా superintendent doctor G Anil Kumar మనతో ఉన్నారు. దీని గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. సార్ నమస్తే సార్.
నమస్కారం అండి.
ఈ ఎండల ప్రభావం ఎక్కువగా ఉంది. ఈ ఈ సమయంలో ప్రజలు బయటికి వెళ్ళే పరిస్థితుల్లో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలంటారు?
సాధ్యమైనంత వరకు ముఖ్యంగా చిన్నపిల్లలు, వయోవృద్ధులు ఈ లెవెన్ ఓ క్లాక్ నుంచి ఈవినింగ్ ఫోర్ వరకు సాధ్యమైనంత వరకు బయటికి వెళ్ళకపోవడమే మంచిదండి. తప్పనిసరి పరిస్థితుల్లో వెళ్ళాల్సి వస్తే దాని ఎండ ఎండ నుంచి తగు రక్షణ, అంటే గొడుగులు కానీ, కవర్ అయ్యే హ్యాట్స్ కానీ ఎక్కువ శాతం ఎండలో ఉండకుండా చాలా జాగ్రత్త తీసుకొని బయటికి పోకుండా ఉండటమే మంచిది, శ్రేయస్కరం. తగినంత వాళ్ళు ఉన్న ఎంతసేపు కూడా తగినంత వాటర్ కూడా తీసుకోవడం మంచిదండి.
అంటే ఈ ఎండాకాలంలో ఎలాంటి నీళ్లతో స్నానం చేస్తే మంచిదంటారు?
ఏ కాలమైనా కూడా కొంచెం గోరువెచ్చని నీళ్ళతోనే స్నానం చేయాలండి. మరీ వేడి కాకుండా మరీ చల్లగా కాకుండా స్నానం చేయడం బెటర్. ఎస్పెషల్లీ ఈ ఎండాకాలంలో మాత్రం చలిలతో చేస్తే మంచిదండి, శ్రేయస్కరం.
అంటే కొంతమందికి డ్రై స్కిన్ కూడా ఉంటుంది. ఈ ఎండ ప్రభావం వల్ల వాళ్ళకైనా ఎటువంటి ఇబ్బంది కలిగే అవకాశం ఉంటుంది? మళ్ళీ వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాల్సింది?
డ్రై స్కిన్ కానీ ఈ సన్ ఎలర్జీ, సన్ ట్యానింగ్ అంటాము, దాని గురించి మాత్రం ఎండలో పోయినప్పుడు మాత్రం కంపల్సరీ ఒకటి ఫుల్ క్లాతింగ్ చేసుకోవాలంటే మన శరీరం మొత్తం కవర్ సాధ్యమైనంత వరకు ఫుల్ హ్యాండ్స్, పురుషులు అయితే ఫుల్ హ్యాండ్స్ చేసుకోవడం కానీ అట్లా చేసుకోవడం మంచిది. ఇంకా కొన్ని సన్కి ఎక్స్పోజ్ అయ్యే పార్ట్స్లలో మాత్రం ఫేస్ అటువంటి ముఖ్యమైన ప్రదేశాల్లో మాత్రం సన్ స్క్రీన్ రాసుకొని తగు లోషన్లు అవి రాసుకొని జాగ్రత్తలు తీసుకోవాలండి స్కిన్ గురించి.
అంటే ఇప్పుడు సహజంగా ఎండలో తిరిగి తిరిగి వచ్చినా కానీ ఫ్రిడ్జ్లో చల్లటి వాటర్ తాగుతూ ఉంటారు. దాన్ని తాగొచ్చు అంటారా, లేదా దాని మీద ఏమైనా ప్రభావం ఉంటుందా?
అలా అని ఏం లేదు, ఏ వాటర్ తాగొచ్చు, కానీ ఎక్కువ వీలైనంత వరకు ఎక్కువ ఎక్కువ ఆహారం తీసుకోవడం మంచిది. సడన్గా అంటే బాగా ఎండలో తిరిగి తిరిగి వచ్చి ఒక్కసారి బాగా బాగా ఐస్ కోల్డ్ వాటర్ తాగడం కన్నా కుండలో నీళ్ళు కానీ గోరువెచ్చ మామూలు చల్లటి మామూలుగా మామూలు చల్లటి నీళ్ళు మాత్రం తాగడం శ్రేయస్కరం.
అంటే ఇప్పుడు ఎండలో తిరుగుతున్నప్పుడు చల్లటి పదార్థం అంటే ఇప్పుడు ఫ్రూట్స్కి సంబంధించి ఏమేమి తీసుకుంటే ఆరోగ్యంలో వాటర్ కంటెంట్ నిల్వ ఉంటుంది?
ఫ్రూట్స్ కన్నా ఎక్కువ వాటర్, ఫస్ట్ వాటర్ ఎక్కువ తీసుకోవాలండి. ముఖ్యంగా ఈ ఎండలో పనిచేసే ఉపాధి హామీ కార్మికులు కానివ్వండి, ఇంకెవరన్నా ఎండలో పనిచేస్తే తప్పనిసరిగా పనిచేయాల్సి వచ్చి వచ్చినప్పుడు మాత్రం వాళ్ళు నీడ నీడ చూసుకోవడం ఒకటి. రెండవది తగినంత వాటర్ వాటర్ తీసుకోవాలి. వాటర్తో పాటు వీలైతే ఒకవేళ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవి మామూలుగా గవర్నమెంట్ సప్లై చాలా చాలా చోట్ల ఉంటుంది. ఆ ఓఆర్ఎస్ ప్యాకెట్స్ కూడా ఎక్కువగా తాగడం మంచిదండి.
అంటే ఇప్పుడు మే నెల సంభవించేప్పుడు వడగాలులు కూడా వీచే అవకాశం ఉంటుంది. ఒకవేళ వడగాలికి ప్రభావం అయితే వాళ్ళు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
ఈ వడగాలులతో సెపరేట్గానే కాదు, ఎండాకాలంలో ఎప్పుడైనా సరే ఎండలో పనిచేసినప్పుడు, ఎండలో తిరిగినప్పుడు కొందరికి ఎండ దెబ్బ తగిలే అవకాశం బాగా ఎక్కువగా ఉంటుంది. అటువంటప్పుడు ఏమిటంటే ఇమీడియట్గా ఆ పేషెంట్ని, అంటే ముఖ్యంగా ఎండ దెబ్బని ఎట్లా గుర్తించవచ్చు అంటే చాలా వరకు అంటే పేషెంట్ గాబరా గాబరా కావటం కానీ, బీపీ తక్కువ కావటం కానీ, అంటే కళ్ళు తిరిగి పడిపోవటం కానీ జరుగుతుంటుంది. అటువంటి అటువంటి వ్యక్తి ఒళ్ళంతా వేడిగా అవుతుంది. ఎవరైతే కింద పడిపోయిన ఎండలో పనిచేస్తున్న వ్యక్తి అకస్మాత్తుగా కింద పడిపోయి ఒళ్ళంతా వేడిగా ఉండి బీపీ కానీ పల్స్ కానీ చాలా తక్కువగా ఉంటే ఆ ఇమీడియట్గా ఆ వ్యక్తిని గుర్తించి నీడ ఉన్న ప్రదేశానికి తీసుకొచ్చి ఒళ్ళంతా తడిగుడ్డతో తుడిచి కొంచెం పల్స్ కానీ బీపీ కానీ తక్కువగా అనిపిస్తే సో ఇమీ ఇమీడియట్గా వాటర్ వాటర్ కానీ తాపించి చూసుకోవాలి. ఈ ఇటువంటితో కొంచెం రికవరీ అయితే పర్లేదు, లేకుంటే ఇమీడియట్గా నియర్ బై ఏ హాస్పిటల్ ఉంటే ఆ హాస్పిటల్కి తీసుకువెళ్ళి డాక్టర్ సేవ డాక్టర్ వైద్యం అంది అందించడం చాలా చాలా మంచిదండి.
అంటే ఇప్పుడు సహజంగా జ్వరం వచ్చినప్పుడే చాలా ఇబ్బందికి గురవుతూ ఉంటాము. అలాగే వ్యాధులు సంభవించిన వాళ్ళు నార్మల్ కాలాల్లోనే ఇబ్బందులు పడుతుంటారు. ఇప్పుడు ఎండాకాలంలో జ్వరం సోకిన వాళ్ళు కానీ ఇలా వ్యాధులు సంబంధించిన వాళ్ళు కానీ ఎలాంటి జాగ్రత్తలు పాటించాలి?
సేమ్ అదే ఇలా ఎట్లా ఇప్పుడు ఎండ ఎటు వాళ్ళకి వ్యాధులు ఉన్నా జ్వరం ఉన్నా కూడా ఎటు ఎట్టి పరిస్థితుల్లో బయటకు పోకపోవడం మంచిదండి సాధ్యమైనంత వరకు. ఇప్పుడు ముఖ్యంగా మామూలు వ్యక్తులే ఎండ ఎండలో తిరగకూడదని మనం సూచనలు ఇస్తున్నాం. అలాంటి అటువంటిది జ్వరంతో ఉన్న వ్యక్తి కానీ, వేరే ఇతరత్ర వ్యాధులతో వేరే కొన్ని రకాల మందులు వాడుతున్న వ్యక్తులు కానీ సాధ్యమైనంత వరకు ఎండ ఎండ దెబ్బ తగలకుండా చూసుకోవాలి. Thank you.
ఇది మొత్తంగా ఉమ్మడి మెదక్ జిల్లా వ్యాప్తంగా ఎండలైతే విపరీతమైన ఉష్ణోగ్రతని పొందుతూ ఉంది. అదేవిధంగా ఈ మధ్యాహ్న సమయంలో నుంచి అయితే పదకొండు గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు ప్రజలు ఇళ్లల్లో ఉండి తర్వాత మాత్రమే బయటికి వెళ్లాల్సిన అని కూడా డాక్టర్ సూచిస్తున్నారు. అదేవిధంగా ఈ చల్లటి నీళ్ళని అలాగే ఉష్ణోగ్రతను తట్టుకోవడానికి గొడుగులను ఉపయోగించుకుంటే కొంతమేర ఈ ఉష్ణోగ్రతల నుంచి బయటపడొచ్చని కూడా డాక్టర్ అనిల్ కుమార్ చెప్తున్నారు. కెమెరామెన్ మొహమ్మద్ షాతో రామకృష్ణ, ETV News, సంగారెడ్డి.